Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీయుల మొదటి రాజైన సౌలు కుమారుడు ఇష్బోషేతు గురించి చూద్దాము. సౌలు కుటుంబం గురించి ఒకటో సమూయేలు పద్నాలుగో అధ్యాయం నలభై తొమ్మిది, అలానే ఒకటో దినవృత్తాంతములు ఎనిమిది ఇరవై తొమ్మిదిలో కనిపిస్తుంది. సౌలు అతని కుమారులు ఫిలిస్తీన్లతో చేసిన యుద్ధంలో చనిపోతారు. అప్పటికి దావీదు యూదా వారికి రాజుగా ఉంటాడు. ఇష్బోషేతు గురించి రెండో సమూయేలు రెండు నుంచి నాలుగు వరకు కనిపిస్తుంది. దావీదు యూదావారికి రాజుగా ఉన్నాడు. అయితే సౌలు యొక్క సైన్యాధిపతి అయిన అబ్నేరు చనిపోలేదు. అయితే అబ్నేరు సౌలు కుమారుడైన ఇష్బోషేతును ఇశ్రాయేలీల మీద రాజుగా అభిషేకించాడు. రెండు సంవత్సరాలు పరిపాలించాడు. తర్వాత దావీదు సేవకులతో యుద్ధం జరుగుతుండేది. ఘోర యుద్ధం జరుగుతుండగా అబ్నేరు సైన్యం అంతా నిలవలేక పారిపోతారు. అయితే ఆశాహేలు అబ్నేరును తరుముతాడు. అబ్నేరు ఆశాహేలును చంపుతాడు. మూడు వందల అరవై మంది ప్రజలను కూడా, సైనికులను కూడా చంపుతాడు అబ్నేరు. అయితే సౌలు కుటుంబానికి దావీదు కుటుంబానికి చాలా కాలం అనేది యుద్ధం జరిగింది. అలాంటి సమయంలో అబ్నేరు సౌలు కుటుంబాన్ని చేర్చుకున్నాడు, సహాయం చేశాడు. అయితే సౌలుకు చనిపోకముందు రిస్పా అనే ఉపపత్ని ఉండేది. ఇష్బోషేతు ఒకరోజు అబ్నేరును ఇలా అడుగుతాడు, నా తండ్రి ఉపపత్నితో ఎందుకు కూడితివి అని అంటాడు. అప్పుడు అబ్నేరు ఇష్బోషేతు అడిగిన మాటకు కోప్పడి, నిన్ను దావీదు చేతికి అప్పగించకుండా నీ తండ్రి ఇంటి వారికి ఉపకారం చేసిన నన్ను యూదావారికి చేరిన కుక్కతో సమానుడిగా చేసి ఈరోజు స్త్రీని బట్టి నా మీద నేరం మోపుతావా అని దావీదుకి రాజ్యం అప్పగిస్తాను అని చెప్పగా ఇష్బోషేతు అబ్నేరుకు భయపడ్డాడు. అబ్నేరు దావీదు వైపు తిరుగుతాడు. అలానే ఇశ్రాయేలీల ప్రజలను కూడా దావీదు తట్టు తిప్పుతాడు. అయితే సౌలు సైన్యాధిపతి అయిన రిమ్మోను కుమారులైన రేకాబు, బయానా అనేవాళ్ళు మధ్యాహ్నం వేళలో ఇష్బోషేతు మంచం మీద పడుకొని ఉండగా గోధుమలు తెస్తామని మారువేషంలో ఇంట్లోకొచ్చి ఇష్బోషేతుని కడుపులో పొడిచి చంపేస్తారు. అయితే వారు దావీదు దగ్గరికి ఇష్బోషేతు తలను తెస్తారు. అయితే దావీదు వారిని చంపుతాడు, ఎందుకంటే కారణం లేకుండా ఇష్బోషేతును చంపినందుకు. ఇలా ఇష్బోషేతు జీవితం అనేది ముగుస్తుంది, సౌలు కుమారుడైన ఇష్బోషేతు.